ఓం శ్రీమాత్రే నమః. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో 8వ రోజు సేమియా పాయసము, 9వ రోజు nuvvulaannam. అమ్మవారికి ఈ ప్రసాదం రెసిపీస్ రోజు రెండు రెండు పోస్ట్ చేస్తున్నాను కదా. ఈరోజు 8వ రోజు మరియు 9వ రోజు ఈ రెండు రెసిపీస్ చూపిస్తున్నానండి. చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లో పావు కప్పు సగ్గుబియ్యం యాడ్ చేసేసుకొని ఒక్కసారి వాష్ చేసేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని పావు కప్పు బాదాము జీడిపప్పు యాడ్ చేసేసుకొని ఇలా సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మాడనివ్వకుండా మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసేసుకొని వీటన్నింటినీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో సేమియా అండి, ఒక ముప్పావు కప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సిమ్లోనే త్వరగా వేగుతుంది ఇది. సిమ్లోనే కలుపుతూ వేయించుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అయితే ఈ semiyapayasam సూపర్ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత దాన్ని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని ఇందాక మనం 10 నిమిషాలు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసేసుకొని వాటర్తో సహా కుక్ చేసుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇలా సగం పైన కుక్ అయిన తర్వాత ఇప్పుడు సేమియా, వేయించిన సేమియా కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా సేమియా అవన్నీ ఉడికిన తర్వాత సగ్గుబియ్యం కూడా ఇప్పుడు పాలండి, నేను ఆల్రెడీ కాగబెట్టిన పాలు వేసుకుంటున్నాను. ఒక 3 కప్పులు, మీరు పచ్చి పాలైనా వేసుకోవచ్చు అనమాట. 3 కప్పులు యాడ్ చేసేసుకొని ఇలా సిమ్ టు మీడియం పెట్టేసుకొని కలుపుకుంటూ పొంగు వస్తుందండి. ఆ మీగడ కూడా మొత్తం ఈవెన్గా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. చూడండి బాగా కుక్ అయ్యింది సేమియా అండ్ సగ్గుబియ్యము. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం పంచదార ఒక ముప్పావు కప్పు యాడ్ చేసేసుకోండి. మీకు పంచదార ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, దాని టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట, అది మీ ఇష్టం. ఇప్పుడు ఈ విధంగా మొత్తం చక్కెర మొత్తం కలిసిన తర్వాత చూడండి బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం ఈ కన్సిస్టెన్సీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత యాలకుల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందాక రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈ విధంగా జస్ట్ ఒక 1 మినిట్ ఉంచేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత చూడండి ఎంత థిక్గా అయిపోయిందో సేమియా. ఇప్పుడు మనం హాట్ మిల్క్ అనమాట, ఆల్రెడీ బాయిల్ చేసిన మిల్క్ కొంచెం వేడి వేడి పాలు కనుక ఒక పావు కప్పు, ఒక ముప్పావు కప్పు నుంచి ఒక అరకప్పు యాడ్ చేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అసలు semiyapayasam అంటే ఇదేలా అన్నట్టు ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన రెండో ప్రసాదం రెసిపీ nuvvulaannam కోసం ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని రోస్ట్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, అవి కొంచెం వేగిన తర్వాత మన అసలైన ఇంగ్రీడియంట్ నువ్వులండి. నువ్వులు 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ ఇలా వేయించేసుకొని వీటిని కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా జస్ట్ ఒక 15 సెకండ్స్ వేయించుకొని దీన్ని కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం ఈలోపు చల్లారుతుంది కదా, మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో నువ్వుల పొడి. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అనమాట. ఇది నెయ్యితోనే బాగుంటుంది ఈ టేస్ట్. తాలింపు దినుసులండి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేయించుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇంగువ అండి, ఇంగువ కూడా చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట మనకి. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ నేను ఉడికించిన రైస్ తీసుకుంటున్నానండి. ఒక 4 కప్పులు తీసుకున్నాను. మీకు 4 కప్పుల నుంచి 5 కప్పులు యాడ్ చేసుకోవచ్చు ఈ పొడికి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పోపుకు పట్టే విధంగా ఈ రైస్ కలుపుకోండి. రైస్ మొత్తం కలుపుకున్న తర్వాత మీరు తీసుకున్న రైస్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోండి. నేను కొంచెం 4 కప్పులే తీసుకున్నా కదా, కొంచెం పక్కన పెట్టాను నువ్వుల పొడి. మీరు 5 కప్పులు తీసుకుంటే ఈ నువ్వుల పొడి కరెక్ట్గా సరిపోతుంది. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈవెన్గా చూడండి ఎంత బాగుందో నువ్వుల అన్నము. దీన్ని నెయ్యితోనే బాగుంటుందన్నమాట. చూడండి, టర్న్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. రెడీ టు సర్వ్ అండి. మన అమ్మవారికి ఈ నువ్వుల అన్నం నివేదించి మీరు కూడా స్వీకరించవచ్చు. prasadamrecipes video links డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching.